This is the entire land which has been requisition. 1400 రకరకాల డిస్ప్యూట్లో ఉన్నాయి sir. Some are in court case, some ఇంకా మన ఎక్స్గ్రేషియా పే చేయలేదు. ఇది కాకుండా సార్, ఇంకా ఒకవేళ దిస్ ఇలా ఈ bit
13 side is clear.
లేదు సార్, క్లియర్ లేదు సార్. ఒక 700 దాకా మనం సగంలో కొంతవరకు ఆగిపోయింది.
ఒరిజినల్ మీరు
కోసం some letter happened, correspondence happened sir. And దాని తర్వాత అది కూడా
ఒరిజినల్గా కరెస్పాండెన్స్ వరకు అయిపోయింది.
ఇది మొత్తం కంప్లీట్ కట్ చేసి లెవెలింగ్ చేసి
ఆమంచర్లలో 1000 acres government land ఉంది. గవర్నమెంట్
కొట్ట కొట్ట రాసుకోండి.
మీరా
సార్.